అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు 30 వాగ్దానాలు చెప్పబోతున్నాను. సామెత గ్రంథం 24వ అధ్యాయం 5వ వచనము. జ్ఞానం కలిగిన వాడు బలవంతునిగా ఉండును, తెలివిగల వాడు శక్తిమంతునిగా ఉండును. మార్కు సువార్త 12వ అధ్యాయం 31 వచనం. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను. రెండో కొరింథీ 9వ అధ్యాయం 7వ వచనం. దేవుడు ఉచితంగా ఇచ్చి వారిని ప్రేమించును. యెహోషువ 24వ అధ్యాయం 15వ వచనం. నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము. మత్తయి 16వ అధ్యాయం 24వ వచనం. ఎవరు నన్ను వెంబడింప కోరిన యెడల తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింప. యెషయా 19వ అధ్యాయం 22వ వచనం. ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. యిర్మీయా 30 అధ్యాయం 22వ వచనం. మీరు నాకు ప్రజ, నేను నీకు దేవుడనైయుందును. 1 దినవృత్తాంతాలు 22వ అధ్యాయం 12వ వచనము. యెహోవా నాకు వివేకము తెలివిని అనుగ్రహించును. హగ్గయి 2వ అధ్యాయం 5వ వచనం. నా ఆత్మ మీ మధ్యనున్నది గనుక భయపడకుడి. మత్తయి 5:7. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. యెషయా 59వ అధ్యాయం 9వ వచనము. నీవు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చెను. నిర్గమకాండము 23వ అధ్యాయం 25వ వచనం. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. యెషయా 53వ అధ్యాయం 5వ వచనం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మార్కు సువార్త 12వ అధ్యాయం 31 వచనం. మార్కు సువార్త 12వ అధ్యాయము 31వ వచనము. అది ముందు యెషయా 43వ అధ్యాయము 5వ వచనము. నేను నా భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. యెహోషువ 3:7. నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. 1 దినవృత్తాంతాలు 22వ అధ్యాయం 12వ వచనము. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. కీర్తనలు 91వ అధ్యాయం 31వ వచనము. శ్రమలో అతనికి తోడై ఉన్నాను. కీర్తనలు 23:4. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. యిర్మీయా 17:16. నేను నిన్ను మర్చిపోలేదు, నేను నీకు ఉత్తరం ఇచ్చుతున్నాను, భయపడకు. యెహెజ్కేలు 9వ అధ్యాయం 7వ వచనము. మీరు బతుకునట్లు నా ఆత్మ మీలో ఉంచెదను. ఆది కాండము 1 నుంచి 6 వచనాలు. ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. అస్తమయమును ఉదయమును కలగ ఒక దినమాయెను. మరియు దేవుడు జలములను మీద ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను విశాలము పలికెను. ఆమెన్.